నీతో నాకు ఆ పనుంది పార్ట్ ట్వంటీ టూ రచన మీనాకుమారి గారు. ఆకాంక్ష మెట్ల మీద ఉంది. మధురిమ పోలీసులతో వచ్చింది లోపలకు. మేడం మీరు బయటే ఉండండి, ఆకాంక్ష మేడం గారి అనుమతి తీసుకున్నప్పుడే ఆమెతో మాట్లాడాలి, మీకు ముందే చెప్పాము కదూ అన్నారు పోలీసులు. ఎంత విచిత్రం, తన ఇల్లు తనది, తన ఇంటికే తనే ఇప్పుడు ఒక దోషిగా వచ్చి నిలబడింది. అవును, దోషిని దోషిగానే చూడాలి, తప్పులేదు అనుకున్న మధురిమ తల వంచుకొని నిలబడింది. మెట్ల మీద ఉన్న ఆకాంక్ష సపోర్ట్ తీసుకుని కిందకి చిన్నగా దిగబోయింది. వద్దు మేడం, మీరు అక్కడే కూర్చోండి అని చెబుతూ మీతో మధురిమ గారు మాట్లాడాలి అంటున్నారు, మీరు పైకి వెళ్ళకండి, ఇక్కడి నుండే మాట్లాడండి, అనుమతి లేదు మీకు అని స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పారు అని వివరించారు పోలీసులు. పోలీసులు ఇష్టమైతే మీతో మాట్లాడనిచ్చి మధురిమ గారిని మళ్ళీ వెంటనే తీసుకువెళ్ళాలి అన్నారు పోలీసులు. అక్కడితో ఆకాంక్ష పైనే ఉండిపోయింది. ఆమె మనసులో బాధ సుడులు తిరుగుతూ ఉంది. నిజానికి తన తండ్రిని మోసం చేసి తన ఆస్తులను కూడా స్వాహా చేసి తనని రోడ్ల వెంట ఉద్యోగాల కోసం పరిగెత్తేలా చేసిన ఆ మనిషిని అలా చూస్తూ ఉంది ఆకాంక్ష. ఆ ఉద్యోగ వేటలో ఎంతో మందితో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడింది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చివరకు పరీక్షలు కూడా ఎదుర్కొంది. తన ఆరోగ్యాన్ని సైతం చిక్కుల్లో పెట్టుకుంది. ఈరోజు తన భర్తను స్వయాన ఆమె కొడుకును ఆమె అనుమతితోనే చంపించిన మూర్ఖురాలు తనకు అత్తగారి స్థానంలో ఉన్న ఆమె మెట్ల కింద నిలబడింది. తనను శాసించాల్సిన ఆమె దోషిగా తల వంచుకొని ఉండడం, తను ఈ పై స్థానంలో నిలబడి ఉండడం ఆ భగవంతుడి పరీక్ష కాక మరేమిటి? మంచికి బాధలు ఉన్నప్పటికీ చివరకు విజయం సాధించేది మాత్రం మంచి అని నాన్నగారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. మనకు ద్రోహం చేసిన వారిని కూడా క్షమించడం అనేది ఉత్తమ లక్షణం అని కూడా నాన్నగారు చెప్పారు. అంతదాకా ఎందుకు, ఆయన ఇప్పటి వరకు తన దగ్గర నిలబడి నువ్వు ఈ ఇంటికి కోడలివి, నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే నిర్ణయం నువ్వు తీసుకోవాలి, అలాగే అత్తింటి గౌరవాన్ని కూడా నిలుపుకోవాలి ఆకాంక్ష అని చెప్పినట్లు తనకు బోధపడింది. చిన్ననాటి నుండి తన వేలు పట్టుకుని నడక నేర్పిన నాన్న, ప్రతి అడుగులోనూ మంచి అడుగులను బోధిస్తూ తనకు నడక నేర్పిన నాన్న పెంపకంలో పెరిగిన నేను ఈరోజు ఈ స్థానంలో నిలబడి విజయం సాధించానా ఆ లేక ఓడిపోయానా? ఆ నాన్న ఒక రకంగా నువ్వు చూపించిన మార్గంలో నడిచిన నేను విజయపు మెట్ల మీద నిలబడి ఉన్నాను. కానీ నాకు సంతోషం ఏది నాన్న? నాకు జన్మని జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నను పోగొట్టుకున్నాను. ప్రాణంతో సమానమైన అమ్మను తమ్ముడిని ఎక్కడో దూర తీరాల్లో ఉంచాను. నా జీవితమే తానే నిలిచిన భర్తను పోగొట్టుకున్నాను. అతని తల్లిదండ్రులను నిందితులుగా జైల్లో కటకటాలు లెక్కించమని కూర్చోపెట్టనా? ఏమిటిది చిత్రం కదూ. స్వార్థపూరితమైన మనిషి సుఖపడే మార్గాలలో మనసున్న మనిషి సుఖపడలేడు. ఆ మార్గం వైపు ఒక్క అడుగు కూడా వేయలేదు తను. ఇప్పుడు తను అదే పరిస్థితిలో ఉన్నది. నమస్తే అని చెప్పింది తను కోడలిగా అత్తగారికి. పోలీసులు బయటకు వెళ్లారు. ఆకాంక్ష నన్ను క్షమించమ్మా అన్నారు మధురిమ. మొట్టమొదటిసారిగా ఆమె జీవితంలో తన అహంకారాన్ని, అధికారాన్ని దాటుకొని క్షమించమని తన కోడలిగా కూడా భావించని వ్యక్తిని అడిగిన మొదటి మాట. ఎంతో ఎత్తున నిలబడి ఉన్న కోడలితో అహంకారపు అత్తగారిగా ఆఖరికి మీద నిలబడి ఆమె క్షమించమని అడగడం అతి విచిత్రమైన మాట. మొట్టమొదటిసారిగా నేను చేసిన తప్పులు నీకు చెప్పి తీరాలి ఆకాంక్ష అన్నది మధురిమ కన్నీరు పెట్టుకుంటూ. లేదు, మీరు నన్ను క్షమించమని అడగాల్సిన అవసరం లేదు. మీరు జరిగిన విషయాలు ఏమీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి విషయము పోలీసుల ద్వారా, మీ అబ్బాయి ద్వారా నాకు అన్ని విషయాలు తెలుసు. అంతేకాదు ప్రతాప్ సింహ గారిని కూడా నేను కలిసొచ్చాను అంటున్న ఆకాంక్ష మాటలు విని అలాగే తూలి పడబోయి నిలదొక్కుకింది మధురిమ. అవును, చంపాలి అనుకోవడానికి మనం ఎవరము? ఆ భగవంతుడు రాయాలి. అందుకే మా నాన్నగారు ఆయనకు ఆయనే జీవితాన్ని చాలించి వెళ్ళిపోయారు. నిందల కోసం కాదు, చెడుని ఒప్పుకునే మనస్తత్వం కాదు, తప్పు చేసిన వాళ్ళను కూడా క్షమించి సహాయం చేయమని మంచి మనస్తత్వం గల తండ్రికి పుట్టిన నేను బంగారం లాంటి తండ్రిని పోగొట్టుకున్నాను. మీరు క్షమించమని చెబితే నా తండ్రిని నేను దక్కించుకుంటానా చెప్పండి? తన కూతురు సుఖాన్ని, భార్య ప్రేమను, కొడుకు ఉన్నతిని చూడాలి అనుకున్న మనసున్న మనిషి నా తండ్రిని నేను ఈరోజు మళ్ళీ వెనక్కి తీసుకురాగలనా? లేదు. ఆ విషయంలో మీరు క్షమాపణ అడగడం, నేను మాట్లాడడం కూడా కరెక్ట్ కాదండి. చిన్నతనం నుండి సరైన పెంపకం లేక ఎంతో జ్ఞాని అయిన మీ అబ్బాయి అజ్ఞానంగా తయారై మంచి చెడ్డలు తెలుసుకొని మానవత్వమూర్తిగా మారిన మీ అబ్బాయి నడుం విరిగిన నన్ను తన భార్యగా స్వీకరించి పసిబిడ్డకు చేసిన సేవలు చేశారు. ఈరోజు నా నుండి దూరమైన నా ప్రాణాన్ని నాకు తిరిగి తెచ్చి ఇవ్వగలరా? ఒకరికొకరు ఆత్మలు అర్పించుకున్న ప్రేమ మాది. జీవితంలో మరొకరి వైపు కూడా చూడలేని బంధం మాది. ఆయన తెలియక చేసిన ప్రతి పనిలో కూడా మీ పెంపక లోపం, ధనంతో కూడిన గర్వం, మదమాత్సర్యాలు అలవడి కొంత తప్పు చేశారు. కానీ నా భర్త పురుషోత్తముడు, ఆయనను మీరు నాకు తెచ్చి ఇవ్వగలరా? కోల్పోయిన నా జీవితంలో ఏ ఒక్క క్షణమైనా మీరు తెచ్చి ఇవ్వగలరా? క్షమించమని అడిగితే అవన్నీ తిరిగి వస్తాయా? భార్యాభర్తల బంధం అంటే అర్థం తెలియదు మీకు. ఈ కట్టె చివరి వరకు ఆయన నామస్మరణలోనే, ఆయన నాకు మిగిల్చిన గుర్తులనే తలుచుకుంటూ అవే మననం చేసుకుంటూ చివరి వరకు ఈ జీవితాన్ని ముగిసా ముగిస్తానే తప్ప మరొక వైపు కన్నెత్తి కూడా చూడలేను. ఆయన ఉన్నా లేకపోయినా ఆయనే నా భర్త. అంతటి ప్రేమ బంధం మాది అంటున్న ఆకాంక్ష మాటలు కత్తితో పొడిచినట్లు అనిపించాయి మధురిమ గుండెల్లో. ఎన్నడూ కంటనీరు పెట్టని మధురిమ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది. ఒకరిని ప్రేమించి వారిని మోసగించి డబ్బు కోసం వేరొకరికి భార్యగా ఉండడం, ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు జీవించడంలో భార్య అనే స్థానాన్ని భ్రష్టు పట్టించారు మీరు. తల్లిగా మీ స్థానాన్ని పూర్తిగా కోల్పోయారు. ఆఖరికి మనుషుల్ని కూడా చంపించేసే రాక్షస స్వభావాన్ని ఏర్పరచుకున్న మీరు జీవించి ఉన్న అందరి దృష్టిలో మరణించినట్లే. మరణించిన వ్యక్తికి క్షమించమని అడగడం సాధ్యమా?
గతించిపోయిన అందరి జీవితాలలో మీరు సృష్టించిన సుడిగుండాల గుర్తులు చెరిపి వేయడం సాధ్యమా? అన్నీ కోల్పోయిన నా జీవితం మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందా చెప్పండి? ప్రతి క్షణం నా తండ్రి నా వెనక ఉన్నట్లు ఆయన మాటల ధైర్యంతో నేను ఈ జీవితంలోని పెను తుఫాను వంటి మార్పులను ఎదుర్కొంటూ వస్తున్నాను. నా తండ్రి లేకపోయినా నా ఆలోచనలో ఆయన మంచితనం నా రూపంగా బతికే ఉంది. అలాగే నా భర్త లేకపోయినా, మా ఇద్దరి మధ్య శారీరకంగా ఏ సంబంధం లేకపోయినా అనిరుద్ నా గుండెల్లో దేవుడిగా ఉండిపోయారు. ఈ తాలిబొట్టు తీయమని మామయ్య గారు అన్నా కూడా నేను తీయలేదు. ఎందుకంటే ఆయన నా మనసులో బతికి ఉన్నారు. కన్న కొడుకుని మీ గర్భవాసం నుండి తప్పించి వేరొకరి గర్భంలో ప్రవేశపెట్టినప్పుడు ఆయన జీవితకాలాన్ని కూడా తప్పించి మీరే పూర్తి చేసేశారు. తల్లిదండ్రులు మీరు కాదు, అది కూడా నాకు తెలుసు. మీరు క్షమించమని అడగవద్దు. ఒకప్పుడు ఈ ఆకాంక్ష మీ దగ్గర ఉద్యోగం చేస్తున్నప్పుడు మీ ఇంటికి వచ్చి కింద మెట్ల మీద ఉన్నప్పుడు మీరిప్పుడు నేనున్న స్థానంలో నిలబడి నాలాంటి అలగా జనం మీ ఇంటికి రావడం అష్టదరిద్రమని మీ నోటితో మీరే అన్నారు. కానీ ఈరోజు మీరే అలా ఉండిపోయారు. మీరు మీ ఇంటికి రావడానికి పోలీసులు సెక్యూరిటీ నాకు ఇప్పించారు. అంటే మీరు సమాజంలో ఎటువంటి పేరు తెచ్చుకున్నారో మీకు తెలుసు. పెద్దవాళ్ళను ఒక్క మాట కూడా విమర్శించకూడదు అని, తప్పు ఉన్నా కూడా వారిని విమర్శించకూడదని ఎప్పుడూ చెబుతుంటారు. నా తండ్రికి మీరు చేసిన అన్యాయం తెలిసి కూడా నా తండ్రి నాకు చెప్పిన బుద్ధి వల్ల ఈరోజు నేను మిమ్మల్ని ఏమీ అడగను. మీరు వేరే ఒకరితో బిడ్డను కనడం ఏమిటి? ఆ బిడ్డను మీ చేతులతో మీరే చంపించమని చెప్పడం ఏమిటి? మామయ్య గారు, ఆయన విక్రమార్క గ్రూప్ ఆఫ్ మేనేజ్మెంట్ అధినేత గారు, తాను చేసిన పనేమిటి? కేథరిన్ గారితో కన్న బిడ్డలు తన బిడ్డలు అనుకుంటున్నారు. అదంతా కేవలం అపోహ, స్వార్థ చింతనతో కేథరిన్ దంపతులు ఆడిన కుట్ర. సాజిద్, సాకేత్ ఇద్దరు కేథరిన్ దంపతుల బిడ్డలే. ఆ బిడ్డలు మిస్టర్ విక్రమార్క గారి బిడ్డలు కాదు. డిఎన్ఏ టెస్టులు అవి కూడా బయటపడి సిగ్గుతో మొహం చాటేసి ఒక చోట ఉండిపోయారు. ఇప్పుడు అనిరుద్ కూడా లేరు. చిన్నతనంలో కనీసం పెంచారు కదా, ఆ ప్రేమ ఆ పాశం మీ ఇద్దరికీ ఎలా పోయింది? కొద్ది కాలంలో ఆయనతో ఎన్నో బాధలు పడినా కూడా ఆయన ప్రవర్తించే తీరు కేవలం పెంపకంలో లోపమని గ్రహించి ఆయన ప్రేమ, ఆయన మనసుని అర్థం చేసుకుని నేను ఆయన సన్నిధి కావాలని అలమటించిపోతున్నాను. మనిషి మానవత్వం అనేవి నశించిపోయి డబ్బు, హోదాలు, పనికి మాలిన నాగరికత, అలవాట్లు ఇవన్నిటికీ కూడా మనిషి బానిసైపోయి ఆ బానిసత్వంలో కన్న బిడ్డలను, కట్టుకున్న భర్తలను మోసం చేసే స్థాయికి కూడా స్త్రీమూర్తులు కూడా దిగజారిపోవడం అనేది మనకు మన సమాజానికి పట్టిన దరిద్రం. భర్త అన్నవాడు భార్యను కాపాడుకోకుండా నలుగురికి అప్పగించడం అనేది సమాజానికి పట్టిన చీడ.
మీరు కన్న బిడ్డ
మీరు మరొకరితో గదిలో ఉండి సరసాలు ఆడుతుంటే తెలిసి తెలియని చిన్నతనంలో చూడలేక తల బద్దలు కొట్టుకొని సమాజంలో నాటుకుపోయిన నాగరికత విషయాలకు అనిరుద్ గారు కూడా అలవాటు పడిపోయారు. తండ్రి కూడా అదే దారి. అన్ని దారులు ఎటు చూసినా నా ఆయన మనసులో ఆడది అంటే డబ్బిచ్చి కేవలం అనుభవించేదని, నీతో నాకు ఆ పనుంది అని తనకు నచ్చిన ఆడదానితో చెప్పి తన ఇష్టం వచ్చినట్లు తిరగడం నేర్చుకున్నారు అనిరుద్. వయసుకు రాకపూర్వమే ఆ తప్పు ఆయనది కానే కాదు, ఆయన పెంపక లోపం. అనిరుద్ గారు కొందరితో లైంగికంగా వేధింపులకు గురయ్యారు చిన్నతనంలో. అవన్నీ చెప్పుకొని నాతో కన్నీరయ్యారు. మీలాంటి వారి పెంపకంలో అటువంటి వేధింపులతో ఇటువంటి రాద్ధాంతంలో పెరిగిన ఆయన మానవత్వ విలువలు తెలుసుకుని దేవుడిగా మారారు. ఎందరో పేదలకు ఎవరికీ తెలియకుండా ఎన్నో సంవత్సరాల నుండి అనాథాశ్రమాలు ఎన్నో కట్టించి ఎవరికీ తెలియకుండా సేవ చేస్తున్నాడు అనిరుద్. అది మాత్రం అతని తండ్రి లక్షణమని నాకు ఇప్పుడే తెలిసింది. ప్రతాప్ సింహ గారిని చూసినప్పుడు అర్థమైంది. అది అటువంటి మహనీయుడు రక్షణలో పెరిగితే ఎలా ఉంటారు అనిరుద్. ఇలాంటివి నేను మాట్లాడడం సిగ్గుచేటు. క్షమాపణలు చెప్పుకుంటున్నాను నేనే. ఇంకా ఏది కూడా నా ముందు మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీ భర్త మిమ్మల్ని చంపేయాలనుకున్నారు, తప్పేమీ అనిపించలేదు నాకు. కన్న బిడ్డను కూడా చంపడానికి అతనికి సాయం చేసిన మీరు ఇలా భర్త చేతుల్లో చచ్చిపోయే పరిస్థితి తెచ్చుకోవడం అనేది తప్పు కాదేమో అనిపించింది. ఏ రకంగానూ ఏ విషయంలోనూ మీరు క్షమించమని అడగవద్దు. ఎవరు ఎవరిని క్షమించే అర్హత పొందినవారు కాదు. ఒక్క భగవంతుడు మాత్రమే మనకు మన తప్పులను సరైన జవాబు చెబుతాడు. ప్రస్తుతం మీ ఇంట్లో ఒంటరిగా కుమిలిపోతూ ఉన్నాను. మీ డబ్బు మీ హోదాలు నాకు సంతోషాన్ని ఇస్తాయా? కొన్ని కోట్ల డబ్బిస్తే మీరు చేసిన తప్పులన్నీ మాఫీ అవుతాయా? చనిపోయిన వారు తిరిగొస్తారా? డబ్బుతో ఏదీ జరగదు అని ఇప్పటికైనా తెలుసుకోండి. నమస్తే అని చెప్పేసింది ఆకాంక్ష. ఆకాంక్షకు ఏమీ తెలియదని తన తప్పులు చెప్పి ఒప్పుకొని క్షమాపణ అడగడానికి వచ్చిన మధురిమకు మతిపోయింది. బతికున్న శవంలా అలా ఉండిపోయింది. చూడండి మేడం, అయిపోయింది సమయం, మీరు ఇక్కడ ఉండకూడదు, పై ఆఫీసర్లు మమ్మల్ని ఒప్పుకోరు అంటున్న పోలీసులతో అలాగే ఒక్కసారి చూసి ఆకాంక్ష వైపు బాధ తప్ప హృదయంతో ఒక శవంలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది మధురిమ. లోపలికి వెళ్ళిన ఆకాంక్ష అనిరుద్ ఫోటోని గుండెలకు హత్తుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఇటువంటి పరిస్థితి నాకెందుకు అప్పగించారు అనిరుద్? పెద్దవాళ్లను వారు చేసిన తప్పులను నిలదీసి అడిగే పరిస్థితి నాకెందుకు కల్పించారు? మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను? అప్పటి వరకు విక్రమార్క గారు ఒక పక్కనే నిలబడి అన్నీ విని కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయారు. సిగ్గుతో తల బాదుకున్నారు విక్రమార్క గారు. ఒక గెస్ట్ హౌస్లో, మధురిమ మరొక గెస్ట్ హౌస్లో విలాసాలకు ఇది వరకు వాడుకునే వారి గెస్ట్ హౌస్లు ఈనాడు ఎవరికి వారు ఒంటరిగా వారు చేసిన తప్పులను మననం చేసుకోవడానికి బందీఖానాలుగా మిగిలాయి. ఎవరికి వారు అలాగే ఒంటరిగా రోదిస్తూ ఉండిపోయారు. ఇంతలో ఆకాంక్షకు ఫోన్ వచ్చింది. ఆకాంక్ష రిసీవర్ తీసి హలో అని బాధ నిండిన సర్వంతో స్వరంతో పలికింది. అవతలి వైపు కాసేపు నిశ్శబ్దం తాండవించింది. ఎవరో చెప్పండి, నేను ఆకాంక్షను మాట్లాడుతున్నానన్నది ఆకాంక్ష. నేను ఫణీంద్రను ఇంటి బయట ఉండి మాట్లాడుతున్నాను, మీతో మాట్లాడాలి అన్నారు. రండన్నయ్య అన్నది ఆప్యాయంగా ఆకాంక్ష.
ఆ పిలుపు విన్న ఫణీంద్రకు బాధ కలిగింది. అనిరుద్ధ్కి చెప్పిన మాటల వల్ల ఫణీంద్ర మీద గౌరవం పెరిగిపోయింది ఆకాంక్షకు. ఎవరిని వరుస పెట్టి పిలవని ఆకాంక్ష మొట్టమొదటిగా అన్నయ్య అని ఫణీంద్రను పిలిచింది. వాచ్మెన్కి వివరంగా చెప్పి లోపలికి పంపించమని చెప్పింది ఆకాంక్ష. ఆకాంక్ష కిందకు వచ్చి హాల్లో కూర్చునుంది. పని మనిషి ఆకాంక్షకు తిరు చిరుధాన్యాల జావను తీసుకొచ్చి ఇచ్చింది. ఆకాంక్ష రుచికరమైన ఆహారాన్ని మానేసింది. తనలో ఉన్న ఏ సంతోషమైన అలవాట్లను ఆమె గుర్తు చేసుకోదలుచుకోలేదు. ఫణీంద్ర రావడంతో అక్కడ ఉన్న ఖాళీ గ్లాస్ తీసుకొని వెళ్ళిపోయింది గౌరీ. ఫణీంద్ర వైపు చూసిన సెక్యూరిటీ గార్డ్ పక్కకు వెళ్ళాడు. ఆకాంక్ష వైపు అలాగే చూసిన ఫణీంద్రకు చాలా బాధ కలిగింది. ఆకాంక్ష అన్నయ్య అని పిలిచారు కాబట్టి స్వతంత్రంగా ఇలా మాట్లాడుతున్నానమ్మా అన్నాడు ఫణీంద్ర. చెప్పండి అన్నయ్య అన్నది ఆకాంక్ష. అనిరుద్ధ్ జాడ మాత్రం తెలియలేదు. ఆ రోజు విక్రమార్క గారు పిలిచినప్పుడు నాకు కూడా చెప్పడంతో నేను అక్కడే ఉన్న సత్యం మాస్టర్ గారికి వివరంగా చెప్పాను. అంతా ప్లాన్ పకడ్బందీగానే జరిగింది. అనిరుద్ధ్ని పొడిచింది డూప్లికేట్ కత్తి, దానికి కూడా లోపలికి దిగినట్టు పొడిస్తే బ్లడ్ వచ్చినట్లు అన్నీ అమర్చి ఉంటాయి. బయటకు తెలియదు. అటువంటి జాగ్రత్తలు మొత్తం తీసుకున్నాము. అనిరుద్ధ్ని పొడిచాక లైట్గా మైకం కమ్ముతుంది. చూసేవారికి కత్తిపోటు బలంగా జరిగి అతని ప్రాణం పోయినట్లుగానే ఉంటుంది. కానీ అక్కడ ఏమీ జరగలేదు. అక్కడ బయట అమర్చిన మనుషులు కూడా నేను నియమించిన వాళ్ళు. సముద్రంలోకి విసిరే ప్లేస్లో మేము కనబడకుండా ఏర్పాట్లు చేశాము. అక్కడ మా మనుషులు కూడా ఉన్నారు వాటర్లో. కానీ అనిరుద్ బాడీ వేసినప్పుడు సముద్రంలోకి పొరపాటుగా వేరే సైడ్కు పడినట్లు ఉంది అని చెబుతున్న ఫణీంద్ర మాటలను చాలా శ్రద్ధగా వింటుంది ఆకాంక్ష. ఆమె కళ్ళు తెలియకుండానే వర్షిస్తూ ఉన్నాయి. మరీ ఎంత వెతికినా అనిరుద్ బాడీ కనిపించలేదు. ఆ రోజు అక్కడకు చేరుకోవడానికి కాస్త ఆలస్యమైంది. ట్రాఫిక్ జామ్ వల్ల అదే జరిగిన పొరపాటు. కానీ ఒక శవం దొరికింది నిన్న రాత్రి. శరీరం మొత్తం కూడా గుర్తుపట్టలేని విధంగా ఉంది. అక్కడ మరికొన్ని వస్తువులు, అనిరుద్ వాచ్, వాలెట్ అవన్నీ కూడా దొరికాయి. ఏమిటో నాకు బోధపడలేదు. ఎంతో జాగ్రత్త తీసుకున్నాము అనుకున్నాము. దానికి తగ్గ మనుషుల్ని నియమించాను. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియలేదు. ఎంత పని జరిగింది అంటూ బాధపడ్డాడు ఫణీంద్ర. అన్నయ్య, ఆయన బతికే ఉన్నారు అనిపిస్తుంది నాకు అంటున్న ఆకాంక్ష వైపు జాలిగా చూశాడు ఫణీంద్ర. ప్లీజ్ అలా చూడకండి అన్నయ్య అంటూ కళ్ళు తుడుచుకుంది ఆకాంక్ష. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అనిరుద్ వాచ్, వాలెట్ అంటూ ఆ వస్తువులను టేబుల్ మీద పెట్టాడు ఫణీంద్ర. ఈ అనిరుద్ గారివి అన్నది ఆకాంక్ష బాధపడుతూ. వాటిని చేతితో తాకి వేరే సంగతులు కూడా మాట్లాడాలని వచ్చాను ఆకాంక్ష. మీ నాన్నగారిని అన్పాపులర్ చేసి ఆయన చావుకు కారణమయ్యింది మీ అత్తమామలు అంటున్న ఫణీంద్ర మాటలకు ఆ విషయం నాకు తెలుసన్నయ్య అన్నది ఆకాంక్ష. నీ జీవితం ఎన్ని రకాలుగా ఇలా మారడానికి కారణమైన వారిని అరెస్టు చేస్తాను ఆకాంక్ష, కంప్లైంట్స్ రాసివమ్మా అంటూ అక్కడ తన జేబులో ఉన్న బుక్నిచ్చాడు ఫణీంద్ర. అలా నేను కంప్లైంట్ ఇస్తే నాన్నగారు తిరిగి వస్తారా? అనిరుద్ వస్తారా? గతిస్తున్న నా జీవితం మళ్ళీ మామూలు స్థితికి వస్తుందా అంటూ ప్రశ్నించింది ఆకాంక్ష.
రాని నవ్వు తెచ్చుకుంటూ, లేదాకాంక్ష, అలాగని ఇన్ని తప్పులు చేసిన వాళ్ళని వదిలేస్తావా? మీ నాన్నగారి ఆస్తులన్నీ స్వాధీనపరుచుకున్నారు. అలా దొంగ సంతకాలు పెట్టించుకున్న సాక్ష్యాలు కూడా అన్నీ బయటపడ్డాయి. అసలు అప్పులు ఆయన చేయలేదు. మొత్తం కూడా ఫోర్జరీ సంతకాలు చేయించి వారిష్టం వచ్చినట్లు ఆడుకున్నారు మీ కుటుంబంతో. ఈరోజు మీకు పట్టనట్లు ఉన్న మీ అమ్మగారికి తమ్ముడికి బాధగా ఉంటుంది కదూ. ఏదో ఒక రోజు ఆ విషయం తెలిసినప్పుడు మీ మధ్య ఏదో ఒక బాధ మిగులుతుంది కదూ. అనుకున్న రోజు అనుకున్నట్లుగా శిక్షిస్తే బాగుండేది అని ముందు రోజుల్లో మీరు అనుకునే పరిస్థితి రాకూడదు. అందుకనే కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు ఫణీంద్ర. ఇది నా కుటుంబం. నా తండ్రి లేకపోయినా నా తల్లిని తమ్ముడిని నా బాధ్యతగా నేను ఎలా స్వీకరించానో అలాగే నా భర్త లేనప్పుడు ఆయన తల్లిదండ్రులను నా బాధ్యతగా స్వీకరించాను. బాధలో ఉన్న మనిషికి ఏవో ఆలోచనలు వస్తాయి, కానీ బాధ్యత ఉన్న మనిషికి కర్తవ్యం బోధపడుతుందంటున్న ఆకాంక్ష వైపు ఆశ్చర్యంగా చూశాడు ఫణీంద్ర. మీరు ఊరుకున్నా మీ తమ్ముడు ఊరుకోకపోవచ్చు. అందుకే చెప్తున్నాను, మీరు కంప్లైంట్ ఇవ్వండి. మిగిలిన అన్ని పనులు నేను చూసుకుంటాను అన్నాడు ఫణీంద్ర. ఆలోచిస్తూ ఉంది ఆకాంక్ష. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, అందంగా ఎంతో ఆనందంగా ఉన్న మీ జీవితంలో మీ నాన్నగారు చనిపోవడంతో ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కు వెళ్ళి గుర్తు తెచ్చుకోండి. మీరు ఎన్ని బాధలు పడ్డారు, అనిరుద్ధ్లో మార్పు రావడానికి ఎంత సహకరించారు. మీలో గొప్పతనమే కావచ్చు, కానీ తప్పును కూడా ఒప్పుకోవడం అనేది కరెక్ట్ కాదు అన్నాను ఫణీంద్ర బాధగా. అనిరుద్ చావుకి కారణమైన వారిని వదిలిపెట్టకూడదని చాలా కక్షగా ఉంది ఫణీంద్రకు. మీ పట్ల ఆ విధంగా ప్రదర్శించిన వారికి తగిన శిక్ష పడ్డం న్యాయమే కదా అన్నాడు ఫణీంద్ర. న్యాయం, ధర్మం ఇవన్నీ కూడా ఒకేలా ఉంటాయన్నయ్య, కానీ అనుబంధాల విషయానికి వచ్చేసరికి ఆ న్యాయాలు చట్టాలు మార్పు చెందుతాయి. సమాజంలో తప్పులు చేస్తున్న అందరికీ శిక్షలు పడుతున్నాయా? లేదు. దొంగలు అసలైన దోషులు తప్పించుకుంటూనే ఉన్నారు. అమాయకులకు శిక్షలు పడుతూనే ఉన్నాయి. మన కళ్ళ ముందు జరుగుతున్న ఎన్నో సంఘటనలకు ఎన్నో విషయాలు రుజువులుగా మనకు తెలుసు. అలా అని వారందరినీ మనం తప్పు పట్టలేము. పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారికి నమస్కారాలు పెడుతున్నాము. ఎదురైనప్పుడు బయట వ్యక్తులకే తప్పుడు వారు అని తెలిసినా కూడా మనం తల వంచి నమస్కరిస్తున్నప్పుడు ఆ తప్పు చేసింది నా వాళ్ళే అనుకున్నప్పుడు క్షమిస్తే సరిపోతుంది కదా అన్నయ్య అన్నది ఆకాంక్ష. ఆ విధంగా నేను ప్రవర్తిస్తే నా భర్త నాలో జీవించి ఉన్న నా భర్తకు శాంతి ఉండదు. అలాగే నా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దిన నాన్నగారి ఆత్మకు శాంతి ఉండదు. నాన్నగారి పాలనలో ఉన్న మేము ఒకేలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళం. అమ్మ కానీ తమ్ముడు కానీ నేను ఆయన ధర్మ సూక్తులను వీడి అడుగులు వేసేవాళ్ళం కాదు. ఈరోజు నేను వారి ఇంట్లో ఉండి అసలైన వారు గెస్ట్ హౌస్ దాచుకున్నట్లు దాగి ఉండడం అనేది అసలైన శిక్ష. ఆకాశం పైకి తలెత్తి కూడా చూడలేనంత పై స్థానాల్లో ఉన్న విక్రమార్క గారు నేడు ఇందాకటి వరకు ఇక్కడ చాటుగుండా ఉండి జరిగిన విషయాలన్నీ విని వెళ్ళిపోయారు.
అది శిక్ష కాదంటారా? అహంకారంతో ఎంతో రాణివాసంలో ఉండే మధురిమ గారు మెట్ల కింద ఉండి పోలీసులు ప్రొటెక్షన్తో వచ్చి మాట్లాడాల్సిన విషయాలు కూడా వారి అనుమతితోనే నాతో మాట్లాడి కనీసం ఒక మెట్టెక్కే సాహసం కూడా లేక తిరిగి బాధపడుతూ కన్నీరు పెడుతూ వెళ్ళిపోయారు. అంతకన్నా శిక్షేం కావాలి? వాటి వల్ల నాకు ఒరిగిందేముంది? ఇంకా వారికి శిక్షలు వేయించి వారిని జైల్లో కూర్చోబెట్టి నాలో ఉన్న మానవత్వాన్ని కూడా మంట కలుపుకొని నేను కూడా వారితో సమానమని నా మనసు ముందు దోషిగా నేను నిలబడనా చెప్పండి అన్నయ్య అంటున్న ఆకాంక్ష యొక్క ఆత్మస్థైర్యం, వ్యక్తిత్వ వికాసాన్ని గమనించిన ఫణీంద్ర ఆశ్చర్యపోయాడు. అటువంటి అనిరుద్ధ్లో అంతటి మంచి మార్పు ఎలా వచ్చిందా అని, దానికి కారణం నువ్వే ఏమో అని అనిపించేది. చెప్పేవాడు కూడా నువ్వే కారణమని అనిరుద్, కానీ పూర్తిగా ఇప్పుడు అర్థమైంది నాకు, నువ్వే అందుకు కారణమని అన్నాడు ఫణీంద్ర. మరి ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు ఆకాంక్ష అన్నారు ఫణీంద్ర. ఆయన బిజినెస్ని పట్టించుకుంటూ ఆయన కొన్ని విషయాలు నాకు చెప్పారు. ఆ మార్గంలో నడుచుకుంటూ ఆయన ఆశయాలను తీరుస్తూ ఆయన చేస్తున్న ఎన్నో సేవా కార్యక్రమాలను నేను అనుసరిస్తూ జీవితాన్ని ఆయన అడుగుజాడల్లో నాన్న చెప్పిన పాఠాలతో జీవించాలనుకుంటున్నాను అంతే అన్నది ఆకాంక్ష. సరే నీ ఇష్టం అయితే ఈ కేసు అంటున్న ఫణీంద్ర వైపు చూసి, వ్యాపారంలో కొన్ని అవకతవకలు ఉన్నాయి, అవన్నీ కూడా తప్పుడు లెక్కలో ఉన్నవి అని అనిరుద్ నాకు చెప్పారు. మొత్తం కూడా మీకు స్వాధీనపరుస్తాను, ఇక ప్రతి విషయం కూడా అనిరుద్ ఆశయాలలో నడుస్తాను అని చెప్పింది ఆకాంక్ష. నీపై అన్ని హత్యా ప్రయత్నాలు జరిగాయి, నీ భర్తను కూడా పొట్టన పెట్టుకున్నారు, మీ కుటుంబాన్ని రోడ్డు మీదకు తీసుకొచ్చారు. ఎన్ని జరిగినా నువ్వు వారిని క్షమించడానికి నిర్ణయించుకున్నప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? ఒక పోలీస్ ఆఫీసర్గా వారి మీద ఉన్న కేసులు కొట్టేస్తాను, ఒక అన్నగా నీ మంచితనానికి సలాం చేస్తాను అంటున్న ఫణీంద్ర వైపు చూసి నమస్కరించింది ఆకాంక్ష. ఇల్లుని వదిలి వెళ్ళాలి అనిపించడం లేదు. నా భర్త ఇక్కడ నాతో ఉన్న ఆ కొన్ని రోజులను తలుచుకుంటూ ఇలా ఉండిపోతాను, అంతేకాని వారి మీద పట్టుదల కాదు అని చెప్పండి. వారికి ఇష్టమైతే ఇక్కడికి వచ్చి ఉండవచ్చు, అది చెప్పండి విక్రమార్క గారికి మధురిమ గారికి అంటున్న ఆకాంక్ష మాటలకు వారి ఇష్టాలు వారివి, మనం చెప్పేదేమీ లేదు. ఎక్కడైనా రావడానికి వారికి హక్కులున్నాయన్న సంగతి వారికి తెలుసు. అన్నీ తెలిసిన నువ్వు ఏ కేసు పెట్టకుండా వారిని అనిరుద్ తల్లిదండ్రులుగా గౌరవిస్తున్నావని తెలిసినప్పుడు వారే ఇంటికి వస్తారు అన్నాడు ఫణీంద్ర. మరొక విషయం ఆకాంక్ష, ప్రతాప్ సింహ గారు కొన్నాళ్ళు ఈ ప్రాంతాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆయన నిన్ననే బయలుదేరారు అని చెప్పాడు ఫణీంద్ర. మనసు తేలిక పడుతుందన్నది ఆకాంక్ష బాధగా. నిజం చెప్పాలంటే అనిరుద్ కోసం నువ్వెలా బాధపడుతున్నావో ఆయన కూడా అంత బాధపడుతున్నారు అని చెప్పిన ఫణీంద్ర మాటలకు ఆ విషయం నేను గమనించాను. నేను అంకుల్ దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కళ్ళల్లో వేదనను చూస్తూనే ఉన్నాను అని చెప్పింది ఆకాంక్ష. ఆకాంక్షకు చెప్పి బయలుదేరాడు ఫణీంద్ర. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.